ఈరోజు pawan kalyan గారు allu arjun పై చాలా కాలం తర్వాత స్పందించిన తీరు మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది. Because నేను నేను కానీ చాలామంది మా జర్నలిస్ట్ మిత్రులు కానీ అలాగే కొన్ని ఆర్టికల్స్ కూడా చదివాను. అందరూ తలొక రాయి వేస్తుంటే allu arjun పైన కానీ లేకపోతే కొంతమంది నచ్చని వాళ్ళు ప్రభుత్వం పైన కానీ ఇది ఇలా కాదు కదా, ఏదో తప్పు జరిగింది, ఏదో సంథింగ్ ఏదో లోపించింది అనేది నాకు కూడా అనిపించింది. వాటిలో ముఖ్యమైన విషయాలు pawan kalyan చెప్పినవి ఈరోజు నేను చెప్తున్నాను. ఏంటంటే టీమ్గా వెళ్ళి పలకరిస్తే బాగుండేది, ఒంటరిని చేసేసారు allu arjunని. ఎస్, ఇప్పుడు టీమ్గా ఒక సినిమాని బాధ్యతగా నెత్తికెక్కించుకొని తెరకెక్కించుకొని ఒక టీమ్ వైజ్ ఆ సక్సెస్ని కూడా అనుభవించేటప్పుడు అక్కడ ఏదైనా జరిగితే, ఒక యాక్సిడెంట్ కానీ ఒక అనుకోని సంఘటన కానీ ఏదైనా జరిగితే allu arjun మాత్రమే కేవలం తప్పుపట్టడం అనేది అది సరికాదు అన్నట్టు pawan kalyan మాట్లాడుతూ మాట్లాడారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన ఆయన పక్షాన ఉండి మాట్లాడారు. అంటే ఇక్కడ యాక్సిడెంట్ is accident, ఆ లోటు ఎవరు తీర్చలేనిది, పూడ్చలేనిది. అయితే ఆయన స్పందించిన తీరు కానీ చాలా మంది మనసులో ఉన్న మాటలు ఇవి. అంటే వన్ సైడెడ్గా ప్రేక్షకులు లేకపోతే మిగతా వాళ్ళు చనిపోయారు చనిపోయారు ఓకే ఎస్ చనిపోయారు కాదని అనట్లేదు, కానీ వీళ్ళు ఆ టైంలో వెళ్ళి కాస్తైనా అంటే టీం వైజ్గా లేకపోతే allu arjun కాకపోయినా వాళ్ళ టీం, సినిమా టీం ఎవరన్నా వెళ్ళి ఆయన్ని revathi గారి భర్తని పలకరించినా లేకపోతే ఆ sritejని పలకరించడానికి వెళ్ళినా చాలా బాగుండేది. గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకున్నారు అన్నారు. ఇక నెంబర్ టూ ఏంటంటే revathi గారు చేసింది కరెక్టే, ఆయన ఏం తప్పు చేయలేదు. బెనిఫిట్ షో ఇచ్చారు, ప్రొడ్యూసర్కి లాభం కలిగించారు, ఆ బెనిఫిట్ షోకి ఎక్సెస్ టికెట్ ప్రైసెస్ పెంచుకునే అవకాశం ఇచ్చారు కాబట్టే కదా అన్ని వందల కోట్లు అనేది వసూలయ్యాయి. ఇందులో రేవంత్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో తప్పుపట్టడానికి అయితే వీల్లేదు. ఇక ముందస్తు ఏర్పాట్లు చేయకపోవడం అయితే ఖచ్చితంగా తప్పు. ఇది sandhya theatre యాజమాన్యం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎలా అంటే ఫస్ట్ మీరు హీరోలు అన్నప్పుడు చిరంజీవితో సహా ప్రతి ఒక్కళ్ళు ఇలా అభివాదం చేయడం అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. అది కూడా ప్రస్తావించారు pawan kalyan గారు. అలా చేయకపోతే పొగరు వీడికి ఆ అని అనుకునే ప్రమాదం ఉంటుంది హీరోలని చూసి అభిమానులు. కాబట్టి allu arjun అభివాదం చేయడం అనేది తప్పు కాదు. కాకపోతే దానికి తగిన ఏర్పాట్లు చేయకపోవడం, అలాగే పోలీసులు ముందుగా తెలిసి కూడా వాళ్ళు కూడా ఎక్కువ ఏర్పాట్లు కానీ అవి కానీ చేయకపోవడం తప్పన్నట్టుగా ఆయన అందులో చెప్పారు. ఇందులో ఇవి పవన్ మాట్లాడిన మాటలైతే చాలా క్లారిటీగా అనిపించాయి నాకు. అంటే వన్ సైడెడ్గా మాట్లాడినట్టు pawan kalyan ఈసారి ఎక్కడా మాట్లాడలేదు.